హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఉద్యోగులకు అదిరిపోయే శుభవార్త. ఇక డిఏ మూడు శాతం పెంపు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త. ఉద్యోగుల డిఆర్ఎస్ అలవెన్స్ ఎంత అనేది నిర్ధారణ అయ్యింది. మొన్నటి వరకు డిఏ రెండు శాతం ఉంటుందా లేక మూడు శాతం ఉంటుందా అనే చర్చ నడిచింది. అయితే కొన్ని నివేదికల ప్రకారం డిఏ రెండు శాతమే ఉంటుందనే అంచనాలు వినిపించాయి. అయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు బిగ్ అప్డేట్ అయితే వచ్చేసింది. ఉద్యోగుల డిఆర్ఎస్ అలవెన్స్ అనేది మూడు శాతంగా నిర్ధారణ అయింది. దాంతో ఉద్యోగులు బిగ్ రిలీఫ్ లభించనుంది. ముందు ఊహించినట్టు రెండు శాతం కాకుండా మూడు శాతం డిఏ పెంచేందుకు నిర్ధారించారు. దాంతో మార్చి నెల జీతంలో ఉద్యోగులకు రెండు వేల నూట ఎనభై ఏడు రూపాయలు పెరగనుంది. డిఏ మూడు శాతం పెరుగుతోందనేది తెలియటంతో ఉద్యోగులకు ఆనందం పడుతున్నారు. ఎందుకంటే నవంబర్ వరకు వచ్చిన ఏఐసిసిఐ ఇండెక్స్ ప్రకారం ఈసారి డిఏ రెండు శాతమే ఉండొచ్చని దాదాపు చాలా వార్తలైతే వినిపించాయి. కానీ తాజాగా డిఏ మూడు శాతం పెంచేందుకు నిర్ణయించారు. డిఏ పెంచడం ద్వారా మొత్తం ఒకటి పాయింట్ పదిహేను కోట్ల మంది ఉద్యోగులకు లబ్ధి చేకూరనుంది. వీరిలో యాభై లక్షల మంది ఉద్యోగులు కాగా అరవై ఐదు లక్షల మంది రిటైర్డ్ ఉద్యోగులకు ప్రయోజనం చేకూరనుంది. ప్రస్తుతం సెవెంత్ పే కమిషన్ ప్రకారం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు యాభై మూడు శాతం డిఏ అందుతుంది. ఇక డిఏ పెంపు ప్రకటన ఆలస్యమైనా సరే జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి వస్తుంది. గత ఏడాది అంటే రెండు వేల ఇరవై నాలుగు జులై నుండి డిసెంబర్ వరకు ఉన్న ఏఐసిసిఐ ఇండెక్స్ ఆధారంగా ఇది నిర్ణయితమవుతుంది. ఇక నవంబర్ వరకు ఏఐసిసిఐ ఇండెక్స్ సున్నా పాయింట్ నలభై తొమ్మిది కాగా డిసెంబర్ నెలలో అది సున్నా పాయింట్ నలభై నాలుగుగా ఉంది. ద్రవ్యోల్బణం రేటు అనేది యాభై ఐదు పాయింట్ తొంభై తొమ్మిది శాతం ఉంది. అందుకే డిఏ ఈసారి మూడు శాతం పెరిగి యాభై ఆరు శాతానికి చేరుతుందని తెలుస్తుంది. ఇక మార్చి నెల జీతంతో రెండు నెలల ఎరియర్లు కూడా కలవటంతో జీతం భారీగా అందుకోనున్నారు.